హాయ్ అండి, నేను మీ సునీత మహేష్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడైతే gunta ponganalu చేస్తున్నాను. ఇవి కొంచెం పిండి అయితే ఉండింది, కొంచెం వెరైటీగా చేద్దామని చెప్పి ఎర్రగడ్డ పచ్చిమిర్చి వేసానండి ముక్కలు ముక్కలుగా చేసి. తర్వాత అయితే దాంట్లో ఒక ఎగ్గు కూడా వేసాను. ఒకసారి ఎలా ఉంటుందో ట్రై చేద్దామని ఎగ్గు కూడా వేసి కలిపానండి. తర్వాత ఈ పెనం పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసాను అన్నిటిలో. తర్వాత ఇవన్నీ వాటిలో వేసేసి ఇవాళ టిఫిన్ అయితే ఇదేనండి. ఎలా ఉంటుందో అనుకున్నాను, చాలా బాగుంది, స్మూత్గా చాలా చాలా బాగుందండి. మీకు కూడా నచ్చితే ఒకసారి అందరూ ట్రై చేసి చూడండి ఎలా ఉందో ఏంది అని. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. దీంట్లోకైతే చట్నీ కంటే కూడా ఎర్రగడ్డ కారం అయితే చాలా బాగుంటుంది. ఎర్రగడ్డ కారం అయితే చేశాను నేను వీటిలోకి. బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి గుంత పొంగనాలు అయితే. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇవి. వాళ్ళు మామూలుగా అయితే దోశలు అవి పోసినప్పుడు ఒకటో ఏమో తింటారు కదా, ఇలాగ అయితే మంచిగా లాగిచ్చేస్తారు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఉంటాయి. చిన్న చిన్నవిగా ఉంటాయి కాబట్టి చాలా చాలా బాగుంటాయండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి, చూద్దాం. నచ్చిన వాళ్ళందరూ ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి ఏంటి అనేది. మా వారికి మా బాబుకి అయితే చాలా చాలా నచ్చాయి. ఇంకా ఏంటి ఫ్రెండ్స్, మీకు వర్షాలు వస్తున్నాయా? మాకైతే ఇంకా వర్షాలు పడలేదండి. మా నెల్లూరులో బాగా ఎండలు దంచేస్తున్నాయి. వానలు పడితే కొంచెం చల్లబడుతుంది, వానలు లేనందువల్ల బాగా ఉక్కబోసేస్తూ ఉంది.
ఆ కొంచెం పిండిలో ఎగ్ వేసిన తర్వాత కొంచెం ఒక 2 వాయిలు వచ్చాయండి అవి. మా బాబుకి మా వారికి అయితే సరిపోయాయి. నేనైతే కొంచెం ఒక 2 తిని చద్దన్నం ఉండింది, చద్దన్నం తిన్నాను ఫ్రెండ్స్. మామిడికాయ నంచుకొని ఊరగాయ దెబ్బ నంచుకొని తిన్నాను, చల్లగా ఉంటుంది కదా అని. Thank you friends, try చేయండి.